హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నడిచేటిని PNR farmers friend పాశం వారి అబ్బాయి. ఈరోజైతే మనం తారీఖు కనుక చూసుకుంటే 28వ తారీఖు గురువారం, ఆగస్ట్ నెల 2025. నిన్న 27వ తారీఖు అయితే వినాయక చవితి పండుగ జరిగింది. అందరికీ వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. ఎందుకంటే నిన్న మనం వీడియో పెట్టలేకపోయాము, అందుకని నిన్న శుభాకాంక్షలు చెప్పలేకపోయాము. అందుకని ఈరోజు చెబుతున్నాము. ఎందుకంటే వినాయక చవితి పండుగ కొంతమంది 3 రోజులు చేస్తారు, కొంతమంది 5 రోజులు చేస్తారు, కొంతమంది 9 రోజులు చేస్తారు. కాబట్టి 9 రోజుల్లో ఎప్పుడైనా మనం వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పుకోవచ్చు. ఆ కారణంగా అయితే మీకు ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు. మరి మనం ముఖ్యంగా ఈరోజు కనుకంట గుంటూరు మిర్చి మార్కెట్ రేట్లు కనుక చూసుకుంటే, అసలు గుంటూరు మిర్చి మార్కెట్ అనే కాదు, అసలు ఓవరాల్గా మన రెండు తెలుగు రాష్ట్రాలు అలాగే మన దేశం ఓవరాల్గా కనుక చూసుకుంటే మిరపకాయల రేట్లు ఎలా ఉన్నాయి, గతంలో పోల్చుకుంటే ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయని అయితే ఈ వీడియో ద్వారా మీకు క్లుప్తంగా వివరంగా అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఎక్కడా వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు గనక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయడం వరకు మర్చిపోవద్దు. మన తోటి రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరి ఈరోజు మనం కనుక మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కొన్ని కొన్ని రకాలకి దాదాపుగా కొన్ని కొన్ని రకాలకే కాదు అన్ని రకాలకు కూడా 1800 నుంచి 2000 వరకు అయితే రేటు పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈ 1800 నుంచి ఈ 2000 వరకు రేటు పెరిగింది కదా, ఇంకా రేటు ఏమైనా పెరగొచ్చా లేకపోతే తగ్గొచ్చా అనేది అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఈ రోజైతే గురువారం, రేపు శుక్రవారం మిర్చి యార్డ్ అయితే ఉంటుంది. తర్వాత శని ఆది 2 రోజులు గుంటూరు మిర్చి యార్డుకి సెలవు. కాబట్టి మరలా మనం రేటు తెలుసుకోవాలి అనుకుంటే సోమవారం మిర్చి మార్కెట్ తెలుసుకోవచ్చు. లేదు సోమవారం దాకా మనం ఉండలేము అనుకుంటే ఆదివారం రోజున మనకి ఇక్కడ దాచిపల్లి దగ్గర నడికూడి మిర్చి యార్డు ఉంది, అక్కడ బేరాలు జరుగుతాయి. కాబట్టి ఆ రోజు కూడా మనం రేట్లు తెలుసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఆదివారం రోజు కూడా నేను మీకు మిర్చి రేట్లు అయితే చెప్పడం జరుగుతుంది. అదొక విషయం మీరు గమనించండి. అన్ని రకాలకు కూడా దాదాపుగా 1800 నుంచి 2000, 2200 వరకు అయితే రేటు పెరగడం జరిగింది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తా ఈ వీడియో చూసే వాళ్ళందరికీ. నేను గతంలో కూడా మన వీడియోలో చాలా చాలా వీడియోలో చెప్పాను, రేటు పెరగడానికి అవకాశం ఉంటుంది కొంతవరకు. అది వినాయక చవితికా, దసరాకా, దీపావళికా ఏదో దశలో రేటు పెరుగుతుంది, పెరగడానికి అవకాశం ఉన్నది అని నేను వీడియో చేసినప్పుడు చాలామంది రైతు సోదరులు నేను పెట్టిన వీడియోకి నెగిటివ్లో కామెంట్ పెట్టారు. నువ్వు సోది చెబుతున్నావు, అసలు నీకు మిర్చి మార్కెట్ గురించి తెలుసా, అసలు ఎన్ని బస్తాలు నీకు తెలుసా, నువ్వు చెప్పేదంతా అబద్ధం, నీకు అసలు తెలియదు అనేసి కొంతమంది నెగిటివ్లో పెట్టారు. కొంతమంది ఏంటంటే పాజిటివ్లో చెప్పారు. నెగిటివ్లో పెట్టేవాళ్ళు కామెంట్ రూపంలో చెప్పారు. పాజిటివ్గా తీసుకున్న వాళ్ళు, నేను చెప్పిన వీడియోని పాజిటివ్గా తీసుకున్న వాళ్ళు ఫోన్ చేశారు. ఏందన్నా నువ్వు చెప్పింది ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధం, రేటు పెరగడానికి అవకాశం ఉందా ఏందనేసి చాలామంది ఫోన్ చేసి అడిగారు. వాళ్ళకి నేను ఇదే మాట చెప్పాను, అవకాశం ఉన్నది, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలలో ఎంతో కొంత రేటు పెరగడానికి అవకాశం ఉంటుంది అని అయితే నేను చెప్పడం జరిగింది. అనుకున్నట్టే వినాయక చవితి పండగ కల్లా 1500 నుంచి 2000 అయితే పెరిగింది. ఈ 2000 కానించి మరి 5000, 7000, 10,000 అలా పెరిగిద్దా తగ్గిద్దా అనేది మనం తెలుసుకోవాలి. అయితే మనం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని అక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. రైతు సోదరులారా, దయచేసి మీరు నెగిటివ్ కామెంట్లు అయితే పెట్టొద్దండి, వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే మన తోటి రైతు సోదరులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. అది అలాగే నేను చెప్పేదాన్ని క్షుణ్ణంగా వినండి, విని అర్థం చేసుకోండి. విని అర్థం చేసుకోకపోతే మీరు నెగిటివ్లో కామెంట్ పెట్టి అట్లు మీరు బాధపడి ఇట్లా వీడియో పెట్టిన మాలాంటి రైతు సోదరులని బాధ పెట్టి అలాగే ఆ కామెంట్లు చూస్తున్న వారు కూడా ఎంతో కొంత బాధపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నెగిటివ్ కామెంట్లు దయచేసి పెట్టొద్దండి. మరి రేటు పెరగడానికి అవకాశం ఉందా అంటే రేటు పెరగడానికి అయితే అవకాశం ఉంది. మరి ఈ రేటు ఈ 2000 పెరగడానికి కూడా కారణాలు ఏంటి? ఎక్స్పోర్ట్లు ఏమైనా వచ్చాయా? మరి పంట విస్తీర్ణం తగ్గుతుంది కదా, దానివల్ల ఏమైనా వచ్చాయా అనేసి అయితే మనం నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పుకుందాం. ఎందుకంటే ఇప్పటికైతే ఎక్స్పోర్ట్లు వచ్చినా కానీ తీవ్ర స్థాయిలో కింటాకి 5,000 10,000 రేట్లు పెరిగేంత ఎక్స్పోర్ట్ అయితే లేదు. కాకపోతే పోతున్నాయి. దాని కారణంగా కొద్దిగా క్వాలిటీలు కూడా అటు ఇటుగా ఉండటం ఒకటి, విస్తీర్ణం కూడా తగ్గటం ఒకటి, దాని కారణంగా అయితే మనం ఈ కొద్దిగా రేటు పెరిగిందని చెప్పుకోవచ్చు. ఏదైనా మిర్చి రేటు పెరగడానికైతే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అంటే మనం కరెక్ట్గా ఒక 80% అయితే మిర్చి రేటు పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఒక 20% ఇలాగే స్టడీగా కొనసాగడానికి అయితే అవకాశం ఉంటుంది. నాకు తెలిసినంత వరకు తగ్గదని నేను అనుకుంటున్నాను. సరే, తగ్గింది అంటే మన అంతకు మించిన దరిద్రం ఇంకోటి లేదని చెప్పుకోవాలి మనం. పెరిగితే అదృష్టవంతులం, తగ్గింది అంటే అంతకు మించిన దరిద్రులం ఇంకోలం లేదని మనం చెప్పుకోవాలా. సారీ, దరిద్రులం అనే పదం వాడినందుకు రైతు సోదరులారా క్షమించండి. అంటే ఇదంతా నేను రేటు ప్రాసెస్ విధానంలో అలా చెప్పాల్సి వచ్చింది. దయచేసి మీరు నన్ను క్షమించాలి ఆ పదం వాడినందుకు. అయితే రేటు పెరగాలనే మనం వినాయక చవితి దేవుడికి, విఘ్నేశ్వరుడికి గట్టిగా ఘనంగా దండం పెట్టుకుందాం. అలాగే వినాయక చవితి తర్వాత వచ్చే పండుగలు ఉన్నాయి, దసరా, దీపావళి ఇలా పండుగలు ఉన్నాయి. ఇంకొద్దిగా పెరగటానికి కూడా అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే విస్తీర్ణం అయితే ఓవరాల్గా అయితే తగ్గుతుంది. మనం చెప్పుకున్నాం గతంలో విస్తీర్ణం నాకు తెలిసి 35 నుంచి 40% సాగు అవుతుంది గత సంవత్సరం కనుక పోల్చుకుంటే. ఇప్పుడు కూడా అదే ట్రెండ్ కొనసాగుతుంది. కాకపోతే ఈ విస్తీర్ణంలో ఎంత దిగుబడులు వస్తాయి అనేది మనం ఆలోచన చేసుకోవాలా. ఇప్పటికైతే రైతు సోదరులు మిరపసాళ్ళు ఎదపోస్తూనే ఉన్నారు. ఈ రోజుకి కూడా రైతు సోదరులు మిరపసాళ్ళు ఎదబోస్తున్నారు. ఇప్పటికి కూడా ఇంకా మొక్కలు, హైబ్రిడ్ మొక్కలు నాటుకునే రైతు సోదరులు అయితే ఎక్కడన్నా ఒకసాట కొద్దిగా పీక్కపోతున్నారు. అంత స్పీడ్గా అయితే రైతు సోదరులు అయితే లేరు. హైబ్రిడ్ మొక్కలు వేద్దాం అనుకున్న రైతు సోదరులు అయితే అంత స్పీడ్గా అయితే లేరు. ఎక్కడన్నా ఒక్క రైతులే వస్తున్నారు. అది కూడా ఇప్పుడు మిర్చి రేటు కొద్దిగా ఒక 2000, 2200, 18,000, యావరేజ్ మనం 18,000 నుంచి 2200 మధ్యలో పెరగబట్టి కొద్దిగా అయితే రైతు సోదరులు అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సరే, ఇప్పటికైనా ఒక 2000 పెరిగింది, భవిష్యత్తులో పెరిగిద్దేమో అనే ఆలోచనతోటి కొద్దిగా ఇప్పుడిప్పుడే మరలా ఒకసారి సార్లు పోసారు రైతు సోదరులు. అవి వానలు పడక, కొన్ని ఏరియాల్లో వానలు పడక, కొన్ని ఏరియాల్లో వర్షాలు ఎక్కువయ్యి అవి మళ్ళీ డ్యామేజ్ అయినాయి. మళ్ళీ గత 15 రోజుల నుంచి అయితే మళ్ళా నాటు రకాలు పోసేవాళ్ళు అయితే సార్లు ఎదబోస్తున్నారు. నాటు రకాలు అనుకంటే మనం చూసుకుంటే ఆది ఒకటి, జెమిని ఒకటి, ధనా ఒకటి, శక్తి ఒకటి, రాఘవ ఒకటి, సూపర్ 10 ఇలాంటి రకాలు, 334 ఇలాంటి రకాలు అయితే సాగు చేస్తున్నారు. ఎక్కువగా అయితే ధన, ఆది, శక్తి, రాఘవ ఈ రకాలు, ఈ పేర్లు అయితే రైతు సోదరుల దగ్గర నుంచి ఎక్కువ వినబడుతుంది. ఎందుకంటే దిగుబడులు బాగా వస్తున్నాయి ఈ రోజ్లిన్ కంపెనీ వల్ల, ఈ సీడు దిగుబడులు బాగా వస్తున్నాయి అనేసి రైతు సోదరులు కూడా ఎక్కువగా రోజ్లిన్ కంపెనీ వాళ్ళే సాగు చేయడం అయితే జరుగుతుంది. అయితే రైతు సోదరులారా, మిర్చి రేట్లు ఇంకొద్దిగా పెరగడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ మీకు మీ కాయలు ఏసీలో కనుక ఉన్నాయి అంటే ఒకసారి మీరు ఏసీల దగ్గరికి వెళ్ళి మీ కాయల నాణ్యతని పరిశీలించుకోండి. కాయ నాణ్యతను బట్టి, మార్కెట్ని బట్టి మీరు కాయలు ఇప్పుడు అమ్ముకోవాలా, లేకపోతే ఇంకొక 10 రోజులు చూడాలా, లేకపోతే ఇంకొక నెల రోజులు చూడాలా అనేది చివరగా అంతిమ నిర్ణయం అయితే మీది. మీ కుటుంబ ఆర్థిక పరిస్థితులను బట్టి మీరు మిరపకాయలు అమ్ముకోవాలా, లేకపోతే ఇంకొక నెల రోజులు చూడాలా అనేది అయితే అది పూర్తిగా మీ వ్యక్తిగత విషయం. దానిని బట్టి మీరు మిరపకాయలు అమ్ముకోవాలా లేదా అనేది పూర్తిగా నిర్ణయం నీది. ఏదైనా మిరపకాయల రేటుకైతే చలనం వచ్చింది. మరి ఈ మిరపకాయల రేట్లు మనం గతంలో కనుక చూసుకుంటే ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కూడా 10,000 నుంచి 12,000 మధ్యలోనే నడిచింది. అంతకుముందు కనుక చూసుకుంటే 5 సంవత్సరాలు కూడా 18,000, 20,000, 25,000, 30,000, 45,000 అలా అమ్మడం జరిగింది. మరి మనం పాత రేట్లు కూడా చూస్తామా అంటే ఎక్స్పోర్ట్లు కనుక విపరీతంగా ఆర్డర్లు కనుక వస్తే, ఇప్పుడున్న ఎక్స్పోర్ట్ కంటే ఇంకా ఎక్కువ ఎక్స్పోర్ట్ ఆర్డర్లు కనుక వస్తే మిర్చి రేటు అమాంతం ఇలా పెరగడానికి అవకాశం ఉంటుంది.
అది ఎంతలా పెరిగిద్ది అంటే మనం ఎంత అని ఒక గెట్టు, ఒక అంతం అనేది మనం చెప్పలేము. ఎంతైనా పెరగచ్చు. ఎందుకంటే మనం గతంలో చూసాము, 10,000కి అడిగిన కాయలు 15,000కి అడిగారు, 15,000 రకాల కాయలు 20,000కి అడిగారు, 20,000 రూపాయల కాయలు ఒకనొక దశలో 30,000కి, 35,000కి, 40,000కి కూడా అడిగిన సందర్భాలు అయితే ఉన్నాయి. సందర్భాలు ఉన్నాయని ఈ వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నాను. ఇయే రేట్లు భవిష్యత్తులో రావచ్చా అంటే రావటానికి 50-50 ఛాన్స్ ఉంది. అయితే అది ఎంతవరకు అనేది అయితే మనం కూడా చూడాలి, ఎప్పుడు వస్తా ఏందనేసి అయితే ఎదురు చూడాలా. అయితే రైతు సోదరులారా, మీ కాయలు కనుక మీరు అమ్ముకోవాలి అనుకుంటే అది పూర్తిగా మీ నిర్ణయమే. అది నేను చెప్పేది కాదు, మీరు చెప్పేది కాదు, ఎవరు చెప్పేది కాదు. వాళ్ళు మీరు అమ్ముకోవాలి అనుకుంటే మీరు రేపు సెప్టెంబర్ ఫస్ట్ వారంలో కనుక, ఇవాళ తారీఖు 28 కదా, 29, 30 2 రోజులు తర్వాత 1వ తారీఖు ఏదైనా సోమవారం, మంగళవారం, బుధవారాల్లో మీరు మీ మిరపకాయల్ని ఒకసారి చెక్ చేసుకొని మీ కాయల నాణ్యతను పరిశీలించుకొని మీ స్థితిగతులు, మీ ఆర్థిక పరిస్థితులను బట్టి మీరు కాయలు అమ్ముకోవాలా లేదా అనేది అయితే ఫైనల్గా మీ నిర్ణయమే. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఇప్పుడు దాకా మన వీడియో చూశారు కదా, మీకు మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఏదైనా మీరు సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.